నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
ఈరోజు జడ్చర్ల పట్టణంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా నేతాజీ చౌరస్తా నుంచి వేలాది మంది కార్మికులు ఎర్రజెండాలు పట్టుకొని లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, రద్దు చేసిన చట్టాలను పునరుద్ధరించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, తదితర డిమాండ్లు పరిష్కరించాలని నినాదాలు చేస్తూ ఎంపీడీఓ ఆఫీస్ వద్దకు రావడం జరిగింది. అనంతరం ఇక్కడ సభ నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ ఇప్పటికే చాలా కాలం నుండి చేస్తున్నాం. అట్లాగే కనీస వేతనమైన మిగతా డిమాండ్స్ మేము అడిగేటి అన్నీ కూడా తొమ్మిది వేల పెన్షన్ అడుగుతున్నాం, పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, అందరినీ కార్మిక చట్టాల పరిధిలోకి తేవాలని, ప్రభుత్వ రంగ సంస్థలని రక్షించాలని, వ్యవసాయ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి, రైతుల సమస్యలు పరిష్కారం చేయాలి, అట్లాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయం చేయాలని, ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా సమ్మె నోటీసులో పొందుపరిచి సమ్మె నోటీసులు కూడా పైనుంచి కేంద్రం నుంచి రాష్ట్రము కింది స్థాయి వరకు మేమందరం కూడా సమ్మె నోటీసులు ఇచ్చాం. ఇప్పటికే మేము ముందు కేంద్రం ముందు పెట్టాం. మరి ఈ రోజు మేము రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నాం. మరి మాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ కేంద్ర ప్రభుత్వం పైన ఉందనేసి మేము అడుగుతున్నాం. అందుకని మేము పెట్టిన డిమాండ్లన్నిటిపైన ముఖ్యంగా మా హక్కులన్నీ కాలరాసి మమ్మల్ని కట్టు బానిసలుగా మార్చే మారుస్తున్న నాలుగు లేబర్ కోడ్స్ను మొత్తం రద్దు చేయాలి, మిగతా డిమాండ్స్ ను పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని వీటిపైన కేంద్ర ప్రభుత్వం వెంటనే పరిశీలించాలి, పరిష్కారం కోసం కృషి చేయాలి. మేం పెట్టిన డిమాండ్స్ అన్నిటి మీద సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకపోతే రానున్న కాలంలో, ఈ రోజు ఒక్కరోజే చేశాం కానీ ప్రభుత్వం స్పందించకపోతే రానున్న కాలంలో ఎన్ని రోజులైనా సమ్మెకు మేము సిద్ధపడతాం, రోడ్డు మీదనే కూర్చుంటాం అనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటి తెలియజేస్తున్నాం. ఈ రోజు లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నది, సమ్మె చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసిన విషయమే. మరి వాటిని మేము వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకిస్తున్న అంశంలో కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్స్ ని అమలు చేయాలని ఒత్తిడి చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అంగీకరించి పని గంటలు పెంచుతూ ఎనిమిది నుంచి పది గంటలకు పని గంటలు పెంచుతూ రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకొచ్చింది. మరి ఇది అన్యాయం కదా అనేసి మేము అంటున్నాం. మరి నువ్వు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే వ్యతిరేకంగా నిలబడాలి కదా, తిరగబడాలి కదా. నువ్వు పోరాటం చేయి, మీ వెనకాల మేము కూడా ఉంటాం. నువ్వు తిరగబడకుండా, తిరగబడితే మాకు న్యాయం జరుగుతుంది, నువ్వు తిరగబడకపోతే మాకు అన్యాయం జరుగుతుంది. అందుకని ఈ రోజు కేంద్రం అన్యాయం చేస్తుంటే నువ్వు కూడా అమలు చేస్తున్నావంటే మరి కేంద్రానికి నీకు తేడా ఏముందనేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకొచ్చిన రెండు వందల ఎనభై రెండు జీవోని రద్దు చేయాలి. ఎనభై రెండు వందల ఎనభై రెండు జీవోనే కాదు, లేబర్ కోడ్స్ ను ఏ ఒక్క అంశం కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయొద్దు, వ్యతిరేకించాలి, లేకపోతే మేము ఊరుకోమనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి. కార్మికులందరినీ కార్మిక చట్టాల పరిధిలోకి తేవాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేలు నిర్ణయం చేయాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రతి ఒక్కరిని పర్మనెంట్ చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. వ్యవసాయ కార్మిక సమస్యల పరిష్కారం చేయాలి. ఉపాధి హామీ పథకాన్ని రక్షించాలి. రైతుల సమస్యల పరిష్కారం చేయాలి. జిందాబాద్ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలు, వర్గ సంఘాలు, ప్రజా సంఘాలు ఐక్యత. పోరాడతాం లేబర్ కోడ్స్ రద్దు అయ్యేంత వరకు, పోరాడతాం లేబర్ కోడ్స్ రద్దు అయ్యేంత వరకు.
ఇప్పుడు మనకు జీతాలు రాకపోతే దుఃఖం వస్తుంది, బాధ వస్తుంది, కడుపులో ఉన్న బాధ మాటల రూపంలో వస్తుంది. వస్తుందా రాదా? మనం పోరాటం చేసినప్పుడు, ధర్నాలు చేసినప్పుడు, సమ్మె చేసినప్పుడు మనకు ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ ప్రభుత్వాన్ని మనం తిడతాం. అయ్యా మమ్మల్ని కష్టం చేయించుకుంటున్నావు, కానీ నువ్వు జీతం పెంచట్లేదు, మనం అధికారంలోకి వచ్చినప్పుడు ఇట్లా చెప్పినావు, వచ్చిన తర్వాత చెయ్యట్లేదు అనేసి మనం ప్రశ్నిస్తాం. లేబర్ కోడ్స్ లో ఏముందంటే ప్రభుత్వాన్ని, మన యజమానుల్ని మనం ప్రశ్నిస్తే, తిడితే, ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని మనం అంటే మనల్ని తీసుకుపోయి జైల్లో పెట్టాలనేది ఉంది అందులో. అంటే మనల్ని తీసుకెళ్లి భారత న్యాయ సంహిత చట్టం అని తీసుకొచ్చిండు, దేశద్రోహులు అనమాట అనమాట. మనం ఏమడిగినందుకు? న్యాయం అడిగినందుకు, నువ్వు అన్యాయం చేస్తున్నావని అంటున్నందుకు, మా కష్టానికి తగ్గ ఫలితం మాకు రావాలి అన్నందుకు. నిజంగా జైల్లో ఎవరిని పెట్టాలి? ఎవరిని పెట్టాలి? ఎవరైతే మోసం చేస్తున్నారో, ఎవరైతే అన్యాయం చేస్తున్నారో, ఈ రోజు మన శ్రమని కారు చౌకగా మొత్తము వాళ్ళు మన శ్రమను దోచుకొని కోట్ల కోట్లు పడగలెత్తిన పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కదా జైల్లో పెట్టాల్సింది.
అవునా కాదా? ఈ రోజు కష్టం చేస్తున్న మనల్ని జైల్లో పెట్టాలని ఆ లేబర్ కోడ్స్ లో ఉంది. అందుకనే మనము వాటిని రద్దు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఎనిమిది గంటలు కాదట, పన్నెండు గంటలట. ఎవరి కోసం చేయాలి? ఎవరి కోసం చేయాలి? మేము కష్టం అంటే మన కోసం కాదు. మన జీతం పెరుగుతుందా? కనీస వేతనం వస్తుందా? పిఎఫ్ వస్తుందా? ఈఎస్ఐ వస్తుందా? మరి ఓటీ ఇస్తారా? ఏదీ లేదు. ఏది లేకపోగా పన్నెండు గంటల పనిని పెంచి మళ్ళీ ఏ సౌకర్యాలు లేకుండా ఈరోజు అలాంటి నిర్ణయం అందులో ఉంది. లేబర్ కోడ్స్ లో మొత్తం కూడా ప్రతి ఒక్క అంశంలో మనకు వ్యతిరేకంగా ఉన్నాయి, ప్రభుత్వాలకు అనుకూలంగా ఉన్నాయి.
ఎన్నైనా అందులో మార్పులు చేసుకోవచ్చు. అంటే ప్రభుత్వం యొక్క బాధ్యత ఏమీ లేకుండా నీకు ఇష్టం వచ్చినట్టు కార్మికులకు వ్యతిరేకంగా నువ్వెన్నైనా మార్పులు చేసుకో అనేది ఇంత దుర్మార్గంగా అందులో నిర్ణయాలు ఉన్నాయి. అందుకని కనీస వేతనానికి ప్రభుత్వానికి బాధ్యత లేకుండా చేసింది ప్రభుత్వం, ఇతర హక్కులకి బాధ్యత లేకుండా చేసింది. అంటే ఇందులో సారాంశం ఏంటంటే మన శ్రమ నుంచి సంపద వస్తుంది. దేశంలో ఉన్న సంపద ఎక్కడి నుండి వస్తుంది? మన శ్రమ నుండే సంపద. ఆ సంపద నుండి మన కనీస వేతనం మిగతా సౌకర్యాలు ఇవ్వాలి. ఇప్పటికే ఇవ్వట్లేదు, కొంతమందికి ఇస్తున్నారు. వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరికి ఇవ్వాలని మనం అడుగుతున్నాం. ఇప్పుడు ఆ సౌకర్యం కూడా లేకుండా, ఇచ్చే సౌకర్యాలు కూడా లేకుండా సంపద అంతా ఎవరికంటే ప్రభుత్వాలకి, పెట్టుబడిదారులకి, బలిసినోనికి. మీరు ఇంకా బలమండి, మొత్తం కోట్ల పడగలెత్తండి అనే పద్ధతులలో వాళ్ళ జేబులు నింపడానికి నిర్ణయం అందులో ఉంది. అందుకనే వీటిని మనం వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు అవి రద్దు అయితేనే మన భవిష్యత్తు, అవి రద్దు అయితేనే మన బతుకు తెరువు. అవి రద్దు కాకుండా, అవి రద్దే కాకపోతే అంగన్వాడీ ఉండదు, ఆశ ఉండదు, మధ్యాహ్న భోజనం ఉండదు, మున్సిపల్ ఉండము, గ్రామ పంచాయతీ ఉండము, వ్యవసాయ కార్మికులు ఉండరు, వాళ్ళకి వేరే చట్టాలు ఉన్నాయి, అది వేరు, మిగతా రంగాల కార్మికులు ఉండరు, ఎవరికి కూడా ఉండవు. అందుకని మన లక్ష్యం ఏంటంటే ఈరోజు నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. అట్లాగే అందరినీ చట్టాల పరిధిలోకి తీసుకురావాలి, పునరుద్ధరించాలి.
రద్దు చేసిన చట్టాలని, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి, పెరుగుతున్న ధరలను నియంత్రణ చేయాలి, అట్లాగే వ్యవసాయ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి, రైతుల సమస్యలు పరిష్కారం చేయాలి, ఖాళీ పోస్టుల్ని భర్తీ చేయాలి, అట్లాగే ఇంకా అనేక డిమాండ్స్ కూడా పరిష్కారం చేయాలని ఈ సమ్మె మనం చేస్తున్నాం. అందుకని ఈ సమ్మె ఇప్పటికే మొత్తం మన జడ్చర్లతో పాటు మన రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా అత్యంత విజయవంతమైంది. ఇప్పటికే ఈ భారతదేశంలో ఉన్న కార్మిక వర్గాన్ని, ఈ మహబూబ్ నగర్ జడ్చర్లలో ఉన్న కార్మిక వర్గాన్ని నువ్వు చిన్న అంచనా వేయడం కరెక్ట్ కాదు. ఈ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వలస వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళకు వ్యతిరేకంగా తిరగబడి అనేక చట్టాలు సాధించుకున్న చరిత్ర కార్మిక వర్గానికి ఉందని తెలియజేస్తున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అనేక పోరాటాలు చేసి అనేక చట్టాలు సాధించుకున్న చరిత్ర కూడా కార్మిక వర్గానికి ఉందనేసి తెలియజేస్తున్నాం. అందుకని వలస పాలకుల్ని తరిమి తరిమి కొట్టిన చరిత్ర ఉన్న కార్మిక వర్గం ఈ రోజు మా హక్కులన్నీ తీసేసి మమ్మల్ని బానిసలుగా చేస్తే నిన్ను కూడా ఊరుకోమనేసి తెలియజేస్తున్నాం. అందుకని ఈ ప్రభుత్వానికి ఈ రోజు మన దేశవ్యాప్త సమ్మె వల్ల బుద్ధి వస్తేనేమో మంచిది, బుద్ధి రాకపోతే ఏం చేయాలి? బుద్ధి రాకపోతే ఏం చేయాలి? గద్దె దింపడానికి ఓట్లు లేవు. ఇప్పుడు ఓట్లు మొన్ననే అయిపోయినాయి, మళ్ళీ ఓట్లు రావాలంటే సమయం పడుతుంది. కానీ ఏం చెయ్యాలంటే పోరాటం చేయాలి. ఎలాంటి పోరాటం చేయాలి? ఇప్పుడు ఈ ధర్నాలకు ప్రభుత్వానికి చలనం వస్తలేదు. చలనం వస్తుందా? వస్తలేదు. అంటే మొండి దున్నపోతులాగా ఈ ప్రభుత్వం తోలు మందమెక్కింది బీజేపీ ప్రభుత్వాన్ని. తోలు మందమెక్కిన ప్రభుత్వానికి చలనం రావాలంటే ఏం చేయాలి? ముళ్ళు కట్టే పెట్టి పొడవాలి. అది మందంతో ఉంది. పొడవాలి అంటే ఒక్కరోజు పనిచేస్తే సరిపోదు. ఈరోజు మన నాయకులు చెప్పారు, ఇదే దేశంలో రైతులకు మొత్తం వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలను తీసుకొస్తే ఆ చట్టాలు రద్దయ్యేదాకా మొత్తం పనులన్నీ బంద్ చేసి ఢిల్లీలో కూర్చొని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించి మొత్తం కిందికి దింపి ఆ చట్టాలు మొత్తం రద్దు చేస్తున్నామని ప్రభుత్వం అంగీకరించేదాకా రైతులు పోరాటం చేసింది. మరి మనం చేయాలా వద్దా? మన శక్తి ఎక్కువనా కాదా? మనం నడిపితేనే యంత్రం, లేకపోతే యంత్రం బంద్. కార్మికుడు పనిచేస్తేనే కరెంటు, లేకపోతే కరెంటు బంద్. అంగన్వాడీ టీచర్ పనిచేస్తేనే పోషకాహారం, లేకపోతే బంద్. ఆశ అక్క పనిచేస్తేనే ఆరోగ్య సేవలు, లేకపోతే బంద్. అంటే ఇంత శక్తి ఉంది కదా మనకి. మన బస్సు నడిపితేనే నడుస్తుంది, లేకపోతే ఈరోజు బస్సు దగ్గర నుంచి ఏరోప్లేన్ వరకు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క దగ్గర పనిచేసేది మనం కార్మికులం. మనం ప్రతి ఒక్కరు పనిచేస్తేనే ఈరోజు ఈ దేశం, ఈ సమాజం ముందుకు పోతుంది. అందుకని ఆ ప్రభుత్వానికి చెప్పాలి మనం, ఒక్కరోజు సమ్మెతో నువ్వు దిగిరాకపోతే రానున్న కాలంలో ఇక మేము సమ్మెకు దిగినామంటే మొత్తము మోడీ ప్రభుత్వం కిందికి దిగి అన్ని ఒప్పుకున్న తర్వాతనే మళ్ళీ ఇంట్లో అడుగు పెడతాం తప్ప ఇక ఇంట్లో అడుగు పెట్టే ప్రసక్తే లేదు అనేసి మనం హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. చేయాలా వద్దా? చేయాలా వద్దా? చేయాలి. అందుకని మనం ఈ రోజు ఒక్కరోజు సమ్మె అనేది విజయవంతమైంది. కానీ రానున్న కాలంలో ఈ రోజు రాత్రి వరకు, రేపటి వరకు కేంద్ర ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోతే మనం మరో పోరాటాన్ని కూడా సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఆ నాలుగు లేబర్ కోడ్స్ ని మీరు రాష్ట్రాలు మొత్తం అమలు చేయాలి, చేయకపోతే నేను ఊరుకోను అనేసి ఒత్తిడి తీసుకొస్తుంది. ఆ ఒత్తిడిలో భాగంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పని గంటలు పెంచుతూ రెండు వందల ఎనభై రెండు జీవోలు తీసుకొచ్చింది. ఇతర రాష్ట్రాలు కూడా తెచ్చినాయి. మన ఒక్క దేశంలో కేరళలో ఉన్న సిపిఎం పార్టీ ఎర్ర జెండా ప్రభుత్వం మాత్రమే ఈ లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా గట్టిగా నిలబడ్డది. మిగతా ప్రభుత్వాలన్నీ కూడా ఈరోజు భయపడి తీసుకొస్తుంది. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము మనం ప్రశ్నిస్తున్నాం. అయ్యా, నువ్వు అధికారంలోకి వచ్చేటప్పుడు నేను బాగా ఉద్ధరిస్తానేసి అన్నావు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాననేసి అన్నావు, న్యాయం చేస్తాననేసి అన్నావు, ఒక్కొక్క రంగానికి హామీలు ఇచ్చినావు. మరి నీ హామీలు ఏమైనాయి? కేంద్రం ఒత్తిడి చేస్తే మరి మీకు ఎంపీలు ఉన్నారు కదా, కాంగ్రెస్ కు మొత్తం దేశంలో వంద మంది ఎంపీలు ఉన్నారు కదా, నువ్వెందుకు వ్యతిరేకించావు? ఎందుకు అడగవు? ఎందుకు ప్రశ్నించావు? నిన్ను అమలు చేయాలనేసి అంటే దానికి వ్యతిరేకంగా నువ్వు నిలబడాలి కదా. ఇగో కేంద్రం ఒత్తిడి చేస్తుంది, మరి నేను వ్యతిరేకిస్తున్నా, నాకు అండగా మీరు ఉండండి అంటే నీ వెనకాల మేము ఉంటాం కదా అనేసి ఈరోజు మేము మనం అంటున్నాం. అవునా కాదా? నువ్వు వ్యతిరేకించకుండా ఆయన అమలు చేయగానే నువ్వు అమలు చేస్తే మరి ఆయనకు నీకు తేడా ఏముంది? తిరగబడితే తేడా ఉంటది, తిరగబడకుండా నువ్వు అమలు చేస్తే తేడా ఏముంది? అందుకని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాం, రెండు వందల ఎనభై రెండు జీవోలు తక్షణమే రద్దు చేయాలి. ఎనిమిది గంటల పని దినాన్ని తెలంగాణ రాష్ట్రంలో యథావిధిగా కొనసాగించాలి, లేకపోతే ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేసి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే లేబర్ కోడ్స్ ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కటి కూడా అమలు చేయొద్దు. ఈ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీకి వ్యతిరేకంగా గట్టిగా నిలబడాలి, వ్యతిరేకించాలి, కేంద్రానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి.
అట్లా చేస్తేనే మేము ఊరుకుంటాం, లేకపోతే మీకు వ్యతిరేకంగా కూడా పోరాటం చేస్తామనేసి తెలియజేస్తున్నాం. మాట్లాడితేనేమో బీజేపీ అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది అనేసి అంటావు, కానీ దొడ్డిదారిన వాళ్ళ విధానాలను నువ్వు తీసుకొస్తున్నావు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు కూడా సరిగ్గా లేవు, పద్ధతి మార్చుకోవాలనేసి కూడా మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈ రోజు మన దేశవ్యాప్త సమ్మె విజయవంతమైంది. అట్లాగే అధ్యక్ష వర్గానికి, నాయకత్వానికి, మీకందరికీ కూడా మరొకసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.